Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. మీకోసం మరో స్టోరీతో మీ ముందుకు వచ్చేసాం. కాకపోతే ఇది కొత్తది కాదు, మనోహర స్టోరీనే కొన్ని ట్విస్ట్లతో పేరు మార్చి మీ ముందుకు కొత్తగా తీసుకుని వచ్చాము. స్టోరీ నేమ్ మాత్రమే కాదు, ట్విస్ట్లు కూడా మారిపోతాయి. కాబట్టి ముందులానే మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. అండ్ విన్న స్టోరీనే మళ్ళీ వినాలా అని అనుకోకుండా ఇంట్రెస్ట్తో వింటే మీకు ఈ స్టోరీ బాగా నచ్చుతుంది. ఇక ట్యూస్డే నుంచి మీకు పెద్ద పెద్ద అప్డేట్స్ కూడా తీసుకొస్తాము. నా ఎగ్జామ్స్ టెన్షన్స్ వల్ల వీడియోస్ సరిగ్గా చేయలేకపోయాం, కానీ ఇకపైన అలా జరగదు. అలాగే దీనికి సీక్వెల్గా ఖుషీదేవ్ స్టోరీ కూడా ట్యూస్డే నుండి వస్తుంది. తప్పకుండా దాన్ని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇక మన కథలోకి వెళ్ళిపోదాం. టైటిల్ Mr. రోమియోగాడి వీర ప్రేమగాధ పార్ట్ 1. దాబాకో మూలగా గట్టుపై పాదం మోపి వెన్నెల ఆరబోస్తున్న చంద్రుడిని చూస్తూ నిలబడిన అతడి ముందుకు వెళ్ళి పాలందించిన చిన్న గొంతుతో ఆమె, ఏంటే కొంపదీసి మన ఫస్ట్ నైట్కి ఇక్కడ అరేంజ్మెంట్ చేశాననుకుని పాలు ఇక్కడికే తెచ్చావా అని అతడు అడుగుతుంటే సిగ్గుతో ఎర్రబడిన చెంపల్ని అతనికి కనిపించకుండా దాచేసి హరి అంది కారంగా మహిరా. హా ఏంటి అంటూ ఆమెని చెయ్యి పట్టి దగ్గరకు లాక్కుని గట్టిగా నడుముని చుట్టేశాడు. ఇద్దరి నడుమ నెలకొన్న ఏకాంతానికి ఆమె నోటి మాటలు కరువయ్యాయి. అతన్ని చూడటానికి భారంగా మారిన కనురెప్పల్ని దించేసి హరి వెనుకగా చెయ్యి పోనించి హరి పొట్టని పట్టుకుంది మహిరా. ఇంచ్ కూడా ఫ్యాట్ లేదు అతని బాడీలో. కండలు తిరిగిన అతడి దేహం ఆమె ఒంట్లో వేడావిల్లు పుట్టిస్తుంటే నాకు నిద్రొస్తుంది, కిందకెళ్తానని అతని నుండి పారిపోవాలని చూస్తున్న హీరా ప్రయత్నాన్ని అడ్డుకున్నాడు హర్షిత్. కీ ఇచ్చిన బొమ్మలా టక్కునాగిపోయింది ఆమె నిలబడిన చోట నుండి కదలకుండా. హీరో మనోవాంఛ అతడికి ఎప్పుడూ అర్థం కాకుండా ఉంది. అతడు తాగిన పాలే ఆమె నోటి దగ్గర పెట్టాడు. నేరుగా హరి పెదవులు ముద్రపడిన చోట ఆమె పెదవులు నిలుపుతూ హీరా కూడా పాలు తాగాక ఆ గ్లాస్ని అక్కడే పడేసి భార్య చేతుల్లోకి తీసుకున్నాడు హరి. అతడి చర్యకి బిత్తరపోయింది హీరా. హర్షిత్ నుండి వేరుపడాలని ఆమె చూస్తుంటే తనకు ఆ అవకాశం ఇవ్వకుండా చుప్ అంటూ హీరాపై చిన్నగా అరిచి ఇంట్లోకి దారితీశాడు హర్షిత్. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. అతన్ని చూడలేక ఆమె కళ్ళు అప్పటికీ లెక్కలేనన్నిసార్లు వాలిపోయాయి. కానీ అతడు ఆమెలో చెలరేగుతున్న అలజడిని రెప్పలు మూయకుండా చూస్తూ నడుస్తున్నాడు. హీరా నెత్తుకునే పాదంతో తన్నిన హర్షిత్ హాల్ డోర్ క్లోజ్ చేయగా వణుకుతున్న చేతివేళ్లతో డోర్ లాక్ చేసింది హీరా. హర్షిత్ కళ్ళ భాష అర్థం చేసుకుంటూ ఇద్దరూ ఇంట్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకుని బెడ్రూమ్కి చేరాక ఆమెని కిందకు దించాడు హరి.
గమ్మత్తుగా తన ముక్కుపుటాల్ని తాకిన పరిమళాన్ని గుండెల నిండుగా శ్వాసిస్తూ తన కళ్ళను హర్షిత్ పై నుండి పక్కకు తిప్పేసింది మహి. బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో చిన్న గది అయినా ఎంతో అందంగా ఉంది ఆ రూమ్ అంతా. హీరాకి ఆ రూమ్ చూడటానికి తన రెండు కళ్ళు సరిపోలేదు. ఆ రూమ్లో హరి అందంగా సెట్ చేసిన ప్రతి వస్తువును చేతితో తాకుతూ మురిసిపోతుంది తను. ఆమె కళ్ళలో పలికే భావాలు అతని మనసుని వసం తప్పేలా చేస్తుంటే షార్ట్ పాకెట్ నుండి హ్యాండ్స్ పెట్టుకుని హీరా వెనుకగా నిలబడి అతని వెచ్చని ఊపిరిని ఆమె చెవిలపై వదులుతూ నచ్చిందా అని షేడ్ టోన్తో అన్నాడు. మృదువైన స్వరంతో హర్షిత్ మాట్లాడుతుంటే సన్నగా కంపించింది హీరా శరీరం. ఆ తడబాటుని తగ్గించగలిగే వ్యక్తి ఒక్కరే అని నమ్ముతూ స్పీడ్గా బ్యాక్కి టర్న్ అయిన హీరా హర్షిత్ని గట్టిగా హత్తుకుంది. అతని హైట్కి తగ్గట్టుగా గాలిలోకి లేచిన హీరా పాదాలు హర్షిత్ పాదాలపైకి చేరాయి. పిడికిలిలో ఇమిడిపోయే హీరా నడుము అతని చేతుల్లో చిక్కగా హర్షిత్ స్పర్శలో ఇంటెన్సిటీకి మహీరా ఊపిరి భారంగా మారింది. వేగంగా శ్వాస తీసుకుంటున్న మహీరా ఎదభాగం అతని ఛాతికి సవాలు విసురుతుంది. గుబులు మీసాలతో తన చెంపభుజం కలిసిన చోట సున్నితంగా రాస్తూ మహీరాని నేల కాంచాడు. అతని మెడ చుట్టుకున్న చేతులు వెనక్కి తీసుకోలేదు ఆమె. తన నడుము నుండి చేతుల్ని పైకి రాస్తూ డ్రెస్ పై నుండే మహీరా వీపుని తడిమేస్తున్న హర్షిత్లో కోరిక రాజుకుంది. మను అని తన ముడిచిపెట్టిన పెదవులతో ముద్దుగా ఆమె పలుకుతుంటే చెప్పు బక్కి అన్నాడు హర్షిత్ ఆమెని విడవకుండానే. రేపు కాలేజ్కి వెళ్ళనా అంటూ అతని తాకిడికి మైకం కమ్ముతున్న కళ్ళను బిగించి పెట్టి అడిగింది మహీరా. దాని సంగతి పొద్దున్న ఆలోచిద్దామే అంటూ మహి ఎముకలు విరిగేంత గట్టిగా ఆమెని హత్తుకున్నాడు హర్షిత్. అతని ఛాతి గట్టిదనం ఆమె ఎదభాగానికి తెలుస్తుంటే ఔచ్ అంటూ మూలిగింది మహి. ఈ సౌండింగ్స్తో టెంప్ట్ చేస్తున్న రాక్షసి అంటున్న హర్షిత్ వాయిస్లో మత్తు అర్థమైన మహిరా నవ్వుకుంది. ఆ నవ్వు చిలక పలుకులా అనిపించింది హర్షిత్కి. దాంతో కౌగిలి విడుతూ మహిరాని చూశాడు. సగం సాగదీసిన పెదవులతో అందంగా ఉంది ఆమె వదనం. ఆమె రూపాన్ని కళ్ళల్లో నింపుకుంటూ ఎందుకే ఎంత నవ్వు అన్నాడు హీరాని ఒక్క ఉదుటున బెడ్ పైకి తోసిన హర్షిత్. అది అంటూ ఏదో చెప్పబోయిన హీరా తనపై అతని బరువు మొత్తం మోపుతూ మీదకు చేరిన హర్షిత్ చర్యలకి మాటలాపేసి బొమ్మలా బిగుసుకుని పోయింది.
చెప్పవే నా రంగుల చిలక అంటూ ఇద్దరి ముక్కులను చిన్నగా మీటుతూ అడిగాడు హర్షిత్. నువ్విలా నా పైకి చేరితే ఇంకా మాటలేమొస్తాయిరా నా మగాడా అను మనసులో అనుకునే అదేం లేదు అంది మహి తడబాటుతో. సరే మరిక మొదలు పెడదామా అన్నాడు మత్తెక్కించే కళ్ళతో హీరాని చూస్తున్న హర్షిత్. ఏంటి మొదలు పెట్టడం అని కళ్ళు వాల్చేసి ఆమె భయంగా అడుగుతుంటే, నా బక్క చిలకకి అన్నీ తెలిసి కూడా దొంగి వేషాలేస్తుందంటూ కొంటిగా ఆమె చెంపతో సుతారంగా పొడిచాడు. హర్షిత్ పనులకు బిక్కముఖం వేస్తూనే నాకు నిద్రొస్తుంది మను అంది హీరా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అంత తొందరపడకూడదే దయ్యమని డ్రెస్ లోపలి నుండి మహీరా నడుముని రెండు వైపులా బంధించాడు అతడి అరచేతులలో హర్షిత్. జల్లుమంది ఆమె లేతప్రాయం. వేళ్లతోనే మెత్తగా ఆమె పొట్టపై రాస్తూ నాభి లోతులను కొలుస్తున్న హర్షిత్ చేతులు ఆమెకి మాటలు రాకుండా చేస్తుంటే మను అంటూ చాలా నెమ్మదిగా పలికింది. ఆ పిలుపు హర్షిత్ చెవిని చేరనే లేదు. ఇప్పుడు చెప్పు, నిద్రపోదామా అని ముక్కుతో సమానంగా ఎరుపెక్కిన తన చెక్కిళ్లపై రాస్తూ అడిగాడు. అంది అంతే నెమ్మదిగా. చెప్పవే అంటున్న హర్షిత్ చేతులు మహీరా నుండి తన టాప్ని దూరం చేశాయి. అట్ the same time పక్కనే ఉన్న లైట్ స్విచ్ కూడా ఆఫ్ చేశాయి. విండో నుండి ప్రకాశిస్తున్న వెన్నెల వెలుగులో బహిర్గతమైన మహీరా అందాలు అతడిని మౌనమునిని చేస్తుంటే, బ్లాక్ ఇన్నర్ వల్ల అనుకుంటా తెల్లని తన శరీరం బంగారు కాంతిలోకి మారి మరింత కాంతివంతంగా కనిపిస్తుంది అతడి నయనాలకి. రెప్పలు మూస్తే ఎక్కడ తన ముందు పవలించిన అద్భుత దృశ్యకావ్యం మిస్ అవుతుందో అన్నంత శ్రద్ధగా ఆమెపై బాగా అణువు అణువుని పరిశీలనగా కొన్ని క్షణాల పాటు చూశాడు హర్షిత్. సన్నని ఇన్నర్ స్ట్రిప్స్ని పెదవులతో తప్పించి నగ్నభుజాలను అతని పెదవులతో స్పృశించాడు హర్షిత్. మరోపక్క ఆమె చేతులు అతని చేతులు ఆమె నడుము మడతల్ని కొలుస్తున్నాయి. వయసు ప్రభావమో గుండెపై అతడు అలంకరించిన తాళి మహిమో తెలియదు కానీ భర్తగా తాకిన ప్రియుడి స్పర్శకి చలించిపోయి హర్షిత్ వీపుని గట్టిగా చుట్టుకుంది మహి. తమలపాకులా నాజూగ్గా ఉన్న ఆమె అరచేతి వేళ్లను ఒక్కొక్కటిగా కిస్ చేస్తూ మణికట్టు దాటి భుజాలను ముద్దాడి తన కుడి ఎదభాగంపై పెదవి ముద్రతో పాటు పంటి గుర్తును విడిచాడు.
అతని తాకిడికి అంటూ మూలిగింది మహిరా. హర్షిత్ని తన నుండి దూరం చేయాలన్న ఆలోచనని పూర్తిగా మర్చిపోయి బక్కీ అంటూ ముద్దులామె ఒంటికి కురిపిస్తూనే పిలిచాడు. హా అంది ఆమె మసక వెలుతురుని ఉన్న వెలుగులో అతని జుట్టుని నిమురుతూ. మన పర్సనల్ లైఫ్ స్టార్ట్ చేద్దామా బంగారం? భార్య పొందు కోరుకుంటూ నిషా ఎక్కించే చూపులతో ముద్దుగా ముఖం పెట్టి అతడు అడుగుతుంటే ఆమెకు భలేగా అనిపించింది. రెండు కుటుంబాలకి ఈరోజు ముచ్చెమటలు పట్టించిన అతడేనా ఇప్పుడు తన ముందు నిలుచున్నదన్న అనుమానం ఆమెలో కలిగింది. అంతలోనే మనుషుల్ని గడగడలాడించే పతి తనని బెగ్ చేయడం తలుచుకుని ఊహల్లో తేలుతున్న సతీ ఎడమపై కొరికి సమాధానం చెప్పవే అన్నాడు పాదాలతో ఆమె లేత పాదాలను రాస్తూ. హర్షిత్ పెట్టిన ఘాటుకి ఈ లోకంలోకొచ్చి హ అంది హీరా. సరిలేని వెలుతురులో రంగులేని ఆమె అదరాల నుండి అతడు నిగ్రహానికి ముప్పు పెట్టాయి. డ్యామ్, ఇవి ఉన్నాయి చూడు, నన్ను నిలవనివ్వడం లేదు అని ఆమె లిప్స్ని కోరికగా చూసి చెప్తూనే సన్నని ఆమె పెదవులకి అతడి పెదవులను జతచేసి మధురంగా నిలవబోయే రాత్రికి ముద్దుతో శ్రీకారం చుట్టాడు హర్షిత్. అతని అదరాల దాడి నుండి తప్పించుకోవడం వీలు కాదు అని ఆమెకి కూడా తెలియడంతో హర్షిత్ మెడ చుట్టూ చేతులు వేసి ముద్దులోని మాధుర్యాన్ని పంచుకోవడం మొదలుపెట్టింది మహిరా. హర్షిత్ పెదవులు హీరా లిప్స్ని మార్చి మార్చి కిస్ చేస్తుంటే ఆమెలో గుబులు రేగి శరీరం సన్నగా వణికింది. క్రీకంఠ మహి భావాలను గమనిస్తూనే ముద్దులో వేగం పెంచి హీరాని అల్లాడించాడు హరి. కసిగా ఆమె గోర్లు అతడి మెడని అలకరిస్తుంటే హీరా చర్యకి అతనిలో మరింత మోహపు జ్వాల పెరిగి ఆమె పెదాలను దాటి నాలుకతో పోరుకు దిగాడు హర్షిత్. మొదటిసారి హరి నుండి అంత హార్డ్ కిస్ని అందుకుంటున్న హీరా హర్షిత్ని తన నుండి దూరం చేయడానికి ట్రై చేసింది. జతగా మారిన ఇరువురి నాలుకల పొడవు కొలుస్తున్న అతడి దాటికి ఊపిరి సవ్యంగా తీసుకోలేక గింజుకుంది ఆమె. కానీ హర్షిత్ ఆమె ప్రయత్నాన్ని అడ్డుకుంటూ ముద్దుకు అడ్డుపడుతున్న ఆమె రెండు హ్యాండ్స్ని తన గుప్పిట్లో బిగించి హీరా హెడ్పై బెడ్కి ఫోర్స్గా ఆంచాడు. వలలో పడ్డ చేప పిల్లల హరి నుండి విడిపించుకోలేక అతని బాడీ కింద నలుగుతున్న ఆమె బక్క శరీరంతో మెలికలు తిరిగి చివరికి కన్నీటికి విముక్తినిచ్చింది.
అయితే అప్పటికే 15 నిమిషాలు దాటింది హరి హీరా అధరాలను ఆక్రమించి. వెచ్చగా ఆమె కలువల నుండి జారుతున్న కన్నీళ్ళు అతడి చెంపను తడి చేస్తుంటే మూసిన కళ్ళు తెరిచామెను చూశాడు. బిగించిన కళ్ళు తడిచేరి మెరుస్తుంటే నెమ్మదిగా హీరా లిప్స్ని వదిలాడు హర్షిత్. ఒక్కసారిగా ఆగిపోతుందనుకున్న ఊపిరి తిరిగి మళ్ళీ తనని చేరుతుంటే వేగంగా శ్వాస తీసుకుంటూ సూటిగా అతన్ని చూడలేక కళ్ళు మూసుకుంది. వేగంగా గాలి తీసుకుంటున్న ఆమె చర్యకి ప్రతిచర్యగా భారంగా కదులుతున్న హీరా ఎద పొంగులు అతడిని నిలవనివ్వకుంటే అనుకుంటూ నడుముని రెండు వైపులా నొక్కొదులుతూ తల విదిలించాడు హరి. ఇబ్బంది పెట్టానా? సారీ బక్కీ, చాలా ముందొచ్చావే, కంట్రోల్ చేసుకోలేకపోయానంటూ చెప్తూ ఆమె కన్నీటి తడిని తన పెదవులతో వైప్ చేశాడు. అతడు తన స్వభావానికి విరుద్ధంగా ఆమెతో అంత మృదువుగా గంభీరంగా మాట్లాడుతుంటే ఆ క్షణం చాలా ముద్దుగా అనిపించాడు హీరాకి హర్షిత్. సగం కళ్ళతో హరిని చూస్తూ సడన్గా అతడు మెడ చుట్టూ అరచేతిని తన అరచేతిని చుడుతూ ఆమెకు దగ్గరగా లాక్కుని టక్కున హరి పెదవులపై కిసిచ్చి సిగ్గుతో చేతుల్లో తన ముఖం దాచుకుంది. అబ్బో, నా బంగారానికి స్ట్రాంగ్ కిస్ తగలగానే కాస్త షై పోయినట్టుందే, అయితే మరో స్ట్రాంగ్ కిస్ కంటిన్యూ చేస్తా, అప్పుడు టోటల్ షై పోయి నాతో ఎదురు దాడికి దిగుతుంది బెడ్పై అంటూ చెప్తూ ఆమె ముఖం దాచుకున్న హీరా హ్యాండ్స్పై ఆగకుండా ముద్దులద్దాడు హరి. అయ్యో అంత లేదంటూ ముఖానికి పెట్టిన చేతులు అడ్డు తీసి పెద్ద కళ్ళతో కంగారుగా అంది. ఓ మరెంతుంది? కళ్ళెగరేసి సైడ్ స్మైల్తో అడిగాడు. నీకు అర్థమైంది హీరాకి హర్ పతిదేవ్ is very tough and attitude గాయని, సో బుద్ధిగా సన్నని నవ్వు నవ్వుతూ కళ్ళు వాల్చేసింది. విచ్చుకున్న ఆమె కలువ నయనాలు పైన కిస్ ఇచ్చి హీరా నుండి బెడ్పై దొర్లాడు హర్షిత్. అయోమయంగా ఆమె అతన్నే చూస్తుంటే హీరా చేపట్టి అతడి పై పైకి లాక్కుంటూ డిసప్పాయింట్ అవకే, మనకింకా చాలా నైట్స్ ఉన్నాయని చెప్తూ ఆమె నుదుటిన కిస్ చేశాడు. అదోకే, బట్ సడన్గా ఏమైంది హరికి? నేను తనని అడ్డుకోలేదుగా, మరెందుకు నెక్స్ట్ స్టెప్ తీసుకోకుండా నా నుండి దూరం జరిగాడని థింక్ చేస్తున్న హీరా మనసులో మాట అతడికి అర్థమైందేమో. మెంటల్, చెప్పాగా అన్నెసెసరీ థింగ్స్ గురించి థింక్ చేయొద్దని, సో ఇక టాపిక్ వదిలేసి ప్రశాంతంగా పడుకో. రేపటి నుండి డైలీ కాలేజ్కి వెళ్ళాలి, మంచిగా చదువుకుని ఈ హరిగడికి తగ్గ పెళ్ళం అనిపించుకోవాలి, ఏంటి ఓకేనా అని అతను అడుగుతుంటే సరే అంటూ స్ట్రాంగ్గా హరి చిక్కి కిస్ పెట్టి షర్ట్ లేని అతడి గుండెలో ముఖం దాచుకుంది మహిరా.
చాలు చాలే కానీ పడుకో, మార్నింగ్ కాలేజ్కి వెళ్దాం అంటూ ఇన్నర్ మాత్రమే ఉన్న హీరాపై బాడీని ఇష్టంగా తడుముతూ కళ్ళు మూసుకున్నాడు హర్షిత్. ఆమె పేరెంట్స్ కూడా హీరాకి గుర్తుకు రాకపోవడం చాలా ఆశ్చర్యమైనప్పటికీ మహీని వాళ్ళు ఏనాడు కూతురుగా కాదు కదా, సాటి మనిషిగా కూడా చూసింది లేదు. ఇంట్లో పనిచేసే ఓ జీతం లేని పని మనిషిగానే ట్రీట్ చేశారు. అటువంటి ఫ్యామిలీ నుండి బలవంతంగా హరి విడిపించలేదు. ఆమె కన్నె ప్రేమను దోచేసి అతడి ప్రేమ మొగసిరిలో హీరాని ముంచేశాడు. అందుకే ప్రపంచమంటూ ఒకటి నుండి అని మర్చిపోయి హరిలో ఒదిగింది మహిరా. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే పర్వాలే ప్రణయాలే స్టోరీ మరికొద్ది రోజుల్లో యూట్యూబ్ నుండి డిలీట్ చేస్తారు.